వంద అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయాలన్నారు మన పెద్దలు. కానీ నేడది వంద నుండి వెయ్యికి చేరుకుంది. కారణం, ఇప్పుడు జరిగే పెళ్ళిళ్ళన్నీ అపరిచితుల మధ్యలో జరుగుతున్నాయి. ఉదాహరణకి ఒక అబద్ధాన్ని చూద్దాం. వధువరులిద్దరూ పట్టపగలు అరుంధతి నక్షత్రాన్ని చూడడం పచ్చి అబద్ధమని తెలిసి కూడా కెమెరాల్లో, వీడియోలో ఆ సన్నివేశాన్ని బంధించి తనివి తీరా ఎంజాయ్ చేస్తున్నారు. ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కూడా అబద్ధాన్ని ఎంజాయ్ చేసే స్థాయికి మన మానసిక స్థితి దిగజారడాన్ని చూడొచ్చు. మన పూర్వీకులు ఏర్పరచుకున్న కట్టుబాట్లలో పెళ్ళి ప్రధానమైంది. ఈ పెళ్లి కొరకు పోరాటాలు చేయడం, కోట్లు సంపాదించడం, సిక్స్ ప్యాక్ చేయడం, ఉన్నత చదువులు చదవడం ఇవేమీ అవసరం లేదు. కేవలం ఆరోగ్యకరమైన మనిషి అయితే చాలు. ఈ పెళ్లి ద్వారా స్త్రీ పురుషులిద్దరూ కలిసి సహజీవనం చేస్తారు. ఇది ప్రకృతి సహజమైన చర్య, అత్యంత సులువైంది, సరళమైంది, సాధారణమైంది. కానీ ఈ పెళ్లిని అత్యంత ప్రతిష్టాత్మకమైన చర్యగా క్రియేట్ చేసి మనిషి మెదడులో చొప్పించి పెళ్ళే జీవిత లక్ష్యంగా నిర్దేశించారు. నూట ఐదు సంవత్సరాల క్రితం మనిషి కుటుంబ నియంత్రణ సాధనాలు కనుగొన్న తర్వాత ప్రపంచ దేశాల ప్రజలందరూ వాళ్ళ వాళ్ళ జీవితాలను అప్గ్రేడ్ చేసుకొని చాలా దేశాలు అభివృద్ధి చెంది ఆనందంగా జీవిస్తున్నాయి. కానీ మన సమాజం ఇంకా పెళ్ళే జీవిత లక్ష్యంగా కలిగిన మైండ్ సెట్ని అప్గ్రేడ్ చేసుకోకుండా అభివృద్ధి చెందుతున్న సమాజంలోనే జీవిస్తున్నాము. ఈ మైండ్ సెట్ వలన మన సమాజానికి, వ్యక్తికి అపారమైన నష్టం జరిగింది, ఇంకా జరుగుతుంది. అదేలాగో ఇప్పుడు చూద్దాం. పెళ్ళి పూర్తిగా డబ్బు సంబంధమైంది. ఇందులో ప్రేమ, దయ, జాలి, మానవత్వానికి తావులేదు. Paisa fekho thamsha dekho. ఈ పెళ్లి కొరకు ఏటా రెండు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నారని ఒక అంచనా. మానవ జీవితానికి పెళ్ళే కేంద్రం కాబట్టి మానవ సంబంధాలన్నీ డబ్బు సంబంధాలుగా మారిపోయి ప్రేమరాహిత్యమైన సమాజ నిర్మాణం జరిగింది. మన యువతకి పెళ్ళే జీవిత లక్ష్యంగా కలిగిన మైండ్ సెట్ ఉండడం వల్ల తమ మానసిక శక్తిని పూర్తిగా పెళ్లి కొరకే వినియోగిస్తున్నారు. దీంతో సామాజిక సమస్యల పరిష్కారంలో యువత భాగస్వాములు కాలేకపోతున్నారు. ఉదాహరణకి పరిసరాల పరిశుభ్రత అనే అంశాన్ని అందరూ చిన్నప్పుడే చదువుకొని ఉన్నారు. కానీ రియల్ లైఫ్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. దీంతో ప్రభుత్వాలు చెత్తను చెత్తకుండిలో వేయండి అని అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కోట్ల డబ్బుని ఖర్చు చేస్తున్నాయి. తల్లిదండ్రులకు పిల్లల పెళ్ళే లక్ష్యం కావడంతో పిల్లల పెళ్ళికి కావాల్సిన డబ్బు సంపాదనలోనే సగం జీవితం సంకనాకిపోతుంది. దీనివల్ల మానసిక ఒత్తిడి, ఆందోళన పెరిగి అనారోగ్యాల పాలవుతున్నారు. ఇక వరకట్నం చేసే అరాచకం అంతా ఇంత కాదు. ఇక్కడ స్త్రీకి స్త్రీయే శత్రువు అనే నానుడి ప్రత్యక్షంగా చూడొచ్చు. కట్న కానుకలు మనుషులను శాశ్వత పేదరికంలోకి నెట్టేస్తుంది. పెళ్లి వలన మనిషి ఫిజికల్లీ, సైకలాజికల్, ఇకనామికల్లీ బలహీనుడు కావడం వలన మన సమాజంలో ఇన్నోవేటివ్ ఐడియాస్కి తావు లేకుండా పోయింది. దీనివల్ల విపరీతంగా జనాభా పెరిగిపోయి అన్ఎంప్లాయ్మెంట్, అసమానతలు, అనారోగ్యం, అవిద్య, ఇంకా అనేక సమస్యలతో నిరంతరం సతమతమవుతూ సహజీవనం చేస్తున్నాం. ఈ పెళ్లి మన జీవితాల్ని అతలాకుతలం చేస్తున్నా గుర్తించలేకపోవడానికి కారణం మన మైండ్ సెట్. పెళ్లి ఆచారం మొదలైనప్పుడు మన పూర్వీకులు దీన్ని ఎట్టి పరిస్థితిలో బ్రేక్ చేయకుండా కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఏర్పరిచి మన మైండ్స్ని ప్రోగ్రామింగ్ చేశారు. కారణం అప్పుడు వ్యవసాయ ఆధారంగా జీవించే వాళ్ళు కాబట్టి కుటుంబాలు విడిపోకుండా ఉండడం చాలా అవసరం. ఈ mind programming లో ప్రధానంగా మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, పిల్లల పెంపకం. రెండవది, ఎందుకు ఏమిటి అనే చర్చ పెట్టకూడదు. మూడవది, ఎవరైనా ఈ పెళ్లిని బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తే కనుక తన చుట్టూ ఉన్న వాళ్ళు మాటలతో అడ్డుకో. రూల్ నెంబర్ వన్, పిల్లల పెంపకం. ఈ పిల్లలను పెంచే పద్ధతిలో ఆడా మగ ఒకరి మీద ఒకరు ఆధారపడి జీవించే విధంగా పెంచుతారు. మగపిల్లలను పెంచే విధానంలో స్నానం చేయడం, భోంచేయడం, దొడ్లోకి వెళ్తే కడుక్కోవడం, ఈ మూడు పనులు మాత్రమే నేర్పిస్తుంది తల్లి. మిగతా పనులన్నీ ఇంట్లో ఆడవాళ్ళు చేస్తుంటారు. సందర్భం వచ్చిన ప్రతిసారి నీకు సేవ చేయడానికి ఒక ఆడపిల్ల ఎక్కడో ఒక దగ్గర పుట్టే ఉంటుందని మైండ్ ట్యూన్ చేస్తారు. దీంతో మగపిల్లలంతా తమకు రాబోయే సేవకురాలి గురించి కలలు కంటూ జీవిస్తుంటారు. అమ్మాయిల విషయానికి వస్తే చాలా చిన్న వయసు నుండే ఇంట్లో పనులు నేర్పిస్తుంటారు. ఒకవేళ పనులు సరిగ్గా చేయని ప్రతిసారి నువ్వు రేపు అత్తారింటికి వెళ్ళినప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటుంటారు. ఇవే కాకుండా తోడు లేకుండా ఇంట్లో నుండి బయటికి వెళ్ళనివ్వరు. ఏ చిన్న పనైనా పెద్ద పనైనా ఖచ్చితంగా ఒక తోడు తీసుకుని వెళ్ళాల్సిందే. ఇదే కాకుండా నువ్వు తోడు లేకుండా సమాజంలో జీవించలేవని మైండ్ ట్యూన్ చేస్తారు. ఇదే మైండ్ సెట్తో పెరిగిన అమ్మాయిలు తమకు జీవితాంతం తోడుండి రక్షణ కల్పించే రాజకుమారుడి గురించి ఎదురు చూస్తూ ఊహాలోకంలో విహరిస్తుంటారు. రూల్ నెంబర్ టూ, ఈ పెళ్లి గురించి ఎందుకు ఏమిటి అనే చర్చ పెట్టకూడదు. కారణం ఏంటంటే ఏదైనా కొత్త విషయాలు కనుగొనాలన్నా, ఏదైనా సమస్యను పరిష్కరించాలన్నా, ఏదైనా విషయం గురించి లోతుపాతులు తెలుసుకోవాలన్నా అది చర్చ ద్వారానే సాధ్యం. మనం ఏ విషయం గురించి అయితే చర్చించకుండా ఉంటామో దానికి సంబంధించిన ఏ ఒక్క విషయం కూడా మనం కనిపెట్టలేం. రూల్ నెంబర్ త్రీ, ఎవరైనా ఈ పెళ్ళిని కనుక బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తే కనుక మన చుట్టూ ఉన్న వ్యక్తుల మాటలతో దాడి చేయాలి. ఈ పెళ్లి ద్వారా జరుగుతున్న నష్టాన్ని పూరించుకునే పరిష్కార మార్గాలు చూద్దాం. నేటి యువత Boy friend, girl friend, live in relationship అనే ట్రెండ్స్ ఫాలో అవుతూ కూడా బ్రేకప్ చెప్పి మరీ ఈ సాంప్రదాయ పెళ్లి వ్యవస్థలోకి ఎంటర్ అవుతున్నారు. కారణం ఏంటంటే ఈ మైండ్ సెట్. మనం మైండ్ సెట్ని మార్చుకోగలిగితే కనుక మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ప్రస్తుతం మనం ఉన్నది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో, అందులో ఇది ఏఐ యుగం. యువత ఈ సాంప్రదాయ పెళ్లిలోకి ఎంటర్ అయ్యే ముందు తమని తాము ప్రశ్నించుకోవాల్సిన అవసరం, పెళ్లి గురించి చర్చించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అసలు ఈ సాంప్రదాయ పెళ్లిలోకి ఎందుకు ఎంటర్ అవుతున్నట్టు? మనం ఒక చిన్న షర్ట్ కొనుక్కొని కేవలం నెల రెండు నెలలు తొడిగే ఒక షర్టు గురించే ఎంతో ఆరాటపడతాం. బ్రాండ్ చూస్తాం, క్వాలిటీ చూస్తాం, కలర్ చూస్తాం, ఎన్నో విషయాల్ని చూసి, రివ్యూస్ చదివి, ఫ్రెండ్స్ని అడిగి నానా తతంగం చేసి ఒక చిన్న షర్టు కొనడానికే మనం ఇంతలా శ్రమిస్తాం. అంటే కేవలం ఒక నెల రెండు నెలలు తొడిగే షర్టు గురించి మనం ఇంతలా ఆలోచించే వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండి కొత్త వ్యక్తుల్ని ఉత్పత్తి చేసి సమాజానికి అందించే ఒక పెళ్లి వ్యవస్థ గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. పెళ్లిలోకి ఎంటర్ అయ్యే ముందు మనం అసలు ఎందుకు ఎంటర్ అవుతున్నాం? డబ్బు కొరక, సుఖం కొరక, మనశ్శాంతి కొరక, తోడు కొరక, లేదంటే మన అవసరాలు తీర్చే వ్యక్తుల కొరక? దేని కొరక మనం వెళ్తున్నామో దాని గురించిన చర్చ ఆడమగ ఇద్దరి మధ్య జరగాలి. ఫ్రెండ్స్తో చర్చించాలి, తల్లిదండ్రులతో చర్చించాలి, మెంటర్స్తో చర్చించాలి, ఫ్యామిలీ కౌన్సిలర్స్తో చర్చించాలి. అందరితో చర్చించిన తర్వాత మనం లోపలికి ఎందుకు వెళ్తున్నాం అంటే ఆ పెళ్లి వ్యవస్థలోకి ఎందుకు వెళ్తున్నామనే ఒక నిర్ణయానికి వచ్చి, ఒకవేళ వెళ్ళకపోతే ఏం జరుగుతుంది ఆ విషయాలను కూడా మనము డిస్కషన్లో పెట్టాలి. ఇటువంటి ఒక లోతైన చర్చ ద్వారానే మనం ప్రేమపూర్వకమైన సమాజాన్ని నిర్మించగలం.